ముఖ్యమంత్రి వర్యులు భారతదేశం గురించి కాదు, కేవలం సమైక్య ఆంధ్రప్రదేశ్ గురించి మేము ఆ పదం వాడినాం అనేటువంటి మాట వారు చెప్పడం జరుగుతూ ఉంది. సమైక్య ఆంధ్రప్రదేశ్ కూడా భారతదేశంలో భాగం. ఇక్కడ మీకు అధ్యక్ష మనం ఉదాహరణ చూసుకుంటే కరీంనగర్ జిల్లాలో నూటికి తొంభై శాతం సాగునీరు వసతి గత ప్రభుత్వాలు చేయలేదా అధ్యక్ష? కొన్ని జిల్లాల్లో కొన్ని కారణాల చేత ప్రాజెక్టులు మొదలు పెట్టబడలేదు. అక్కడ దుర్భిక్షం అంటే వరుసగా కరువులు రావడం వల్ల వలసలు కానీ ఇవన్నీ కూడా మనం చూశాను, నేను కాదనడం లేదు. కానీ ఇంత తీవ్రమైన పదజాలం అవసరం లేదనేటువంటి మాట దయచేసి దాన్ని విత్డ్రా చేయమనేటువంటి మాట తమ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతూ, దాని తర్వాత అధ్యక్ష ఈరోజు మన రైతాంగంలో సార్ కరీంనగర్ జిల్లాను రెండవ గుంటూరు జిల్లా అంటారు. గుంటూరులో ఈరోజు తొంభై శాతం పైబడి నీటి వసతి సౌకర్యం ఉంది. తెలంగాణలో కరీంనగర్లో తొంభై శాతం నీటి వసతి కల్పించినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వాలు అధ్యక్ష, గత ప్రభుత్వాలు.
ఏ సార్ chinna reddy గారు, నేను ఏమంటున్నాను అధ్యక్ష, ఇప్పుడు కరీంనగర్ జిల్లా శాసనసభ్యులు ఉన్నారు ఇక్కడ.
ఎస్ అధ్యక్ష.
సార్ కరీంనగర్ జిల్లా వ్యవసాయం ఈ రోజు కూడా దాదాపు అరవై ఐదు శాతం బోర్ల మీద ఆధారపడింది. తొంభై శాతం నీటి వసతి కల్పించండి. ఎక్కడిది అధ్యక్ష ఇంత సత్ అధ్యక్ష విషయాలు చెప్పవచ్చు, కానీ సత్యదూరమైన విషయాలు చెప్తేనే కొంచెం బాధ కలుగుతుంది. సమర్థించుకునే ప్రయత్నం చేయొచ్చు chinna reddy గారు. కారణం ఏంటంటే మేము బ్లేమ్ చేస్తున్నది మిమ్మల్ని కాదండి, సమైక్య రాష్ట్ర పాలకుని బ్లేమ్ చేస్తాం. డెఫినెట్గా తెలంగాణ ఎందుకు కోరుకున్నామో, ఎందుకు ఇలా రాష్ట్రం ఏర్పడ్డదో అది ఖచ్చితంగా అడుగడుగున చెప్పాల్సిన బాధ్యత ఉంది. More than sixty five percent అధ్యక్ష, ఆ థర్టీ ఫైవ్ పర్సెంట్లో కూడా నేను పేర్లు చెప్పమంటే చెప్తాను. కాల్వ శ్రీరాంపూర్కి నీళ్లు రావు, ఓదెల మండలానికి రావు, మంథని నియోజకవర్గానికి రావు, రామగుండానికి రావు, లిఫ్ట్ ధర్మపూర్లో రావు, లిఫ్ట్ పెట్టమని పంచాయతీ, మంచిర్యాల ఎమ్మెల్యే గారు నాతో యుద్ధం, రామగుండం సోమారం సత్యనారాయణ గారి యుద్ధం నాతో రోజు. కాలువ ఉంది కానీ నేను కాలువ ఉంటే ఏం లాభం సార్ మాకు, ఎల్లంపల్లి నీళ్ళు కనబడతా ఉంది. మొన్న సార్, నిన్నగాక మొన్న ఆయన సోమారం సత్యనారాయణ గారు తొంభై కోట్ల తొంభై కోట్ల రూపాయలు లిఫ్ట్ నాకు శాంక్షన్ చేస్తారా లేదా అని నాతో పెద్ద యుద్ధం పెడితే, ఇరిగేషన్ మినిస్టర్ కూడా నాకు తప్పనిసరిగా చేయాలని చెప్తే, అవతల అధ్యక్ష అవతల ఎల్లంపల్లి నుంచి గూడెం లిఫ్ట్ మంచిర్యాల నియోజకవర్గానికి కడెం కాలువ ఉంటుంది కానీ నీళ్ళు రావు అధ్యక్ష. అది మాట్లాడదామంటే I'm ready, extempore మాట్లాడగలను నేను. విషయం ఏంటంటే ఏ ప్రాజెక్టు కూడా ఆశించిన స్థాయికి రాలేదు సార్. తమరి నియోజకవర్గం సార్ భూపాలపల్లి, పాకాల నియో పరకాల నియోజకవర్గం సార్, ఒక ఒక ఎకరానికి వచ్చినాయి సార్ నీళ్ళు, ఒక ఎకరానికి చెట్టు మొలిచినాయి సార్ వృక్ష. మేము చెప్పింది అది చే చేసినామో అని చెప్పడం తప్ప నీళ్లు రాలే. దాని మీద పాటలు రాసిండ్రు కవులు, పాడినరు, ప్రజలందరూ ఏకమైనరు, తద్వారా ఉద్యోగం వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు దాన్ని ఎందుకు నాకు అర్థం, ఇప్పుడు ఉన్న కాంటెంపరీ విషయం మాట్లాడి నేను ఇంకోటి కోరుతున్నా సార్, దయచేసి నాదో రిక్వెస్ట్. మొన్న కూడా నేను మనవి చేసిన, కనీసం ఒక మంచి పని ఇనిషియేట్ అయ్యి ఈ దేశంలో ఎవరైనా ఆలోచించిన అధ్యక్ష రైతులకు ఎనిమిది వేల పెట్టుబడి ఇవ్వాలని ఎప్పుడు ఉందా చరిత్రలో? ప్రతిపాదించిందా కనీసం ఎవరైనా? కలలు కూడా కన్నరా? ఒక మంచి పని జరగాలని ఇనిషియేట్ చేస్తే దాన్ని కూడా అప్రిషియేట్ చేసి మరి ఇది ఎక్కడ పరిస్థితి అండి? నాకు అర్థం కాదు. ఏ మీరు రైతులు కాదా chinna reddy గారు? మీరు వ్యవసాయ శాస్త్రం చదువుకున్నారు మీరు. నేను అనేది ఏంటంటే ఇంట్లో కూడా ఈకలతో ఎందుకండి ఈ రైతు సమన్వయ సమితులు ఫస్ట్ టైం రైతాంగాన్ని వ్యవసాయ అగ్రి మంచిగా ఆర్గనైజ్ ఫార్మాట్లో తెస్తా ఉన్నాం. రానియండి పాపం, పెట్టుబడి ఇస్తామని చెప్పినాం నెక్స్ట్ ఇయర్ నుంచి ఇయ్యనియండి. మీరు నిర్మాణాత్మకంగా చెప్పండి, మేము స్వీకరిస్తాం. మేము ప్రతిపాదించిన దానిని ఇట్లా కాదండి, ఇట్లా చేస్తే ఇంకా ఉత్తమంగా ఉంటుందని చెప్పండి, we are ready to take it. కానీ దీన్ని కూడా మేము ఏదో విమర్శనాత్మకంగా ఇస్తామంటే అది మీ మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తామండి.